శ్రీ రమణ మహర్షి ఆశ్రమం మీకు ఎంత చూపించాలనుకుంటున్నాను. Please watch and enjoy.
నేను ఇంతవరకు చాలా ఆశ్రమాలు చూశాను, కానీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి రమణ మహర్షి గురించి విన్నాక తప్పకుండా రమణ మహర్షి గారి యొక్క ఆశ్రమాన్ని విచ్చేసి చూడాలి అనుకున్నాను. అదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ ఫోటోలన్నీ కూడా రమణ మహర్షి గారు తను చేసుకున్నటువంటి కాదు, తన భక్తులు అందరూ కూడా తెచ్చి ఇచ్చినటువంటి ఫొటోసు. అలా ఎన్నో ఆల్బమ్స్ అక్కడ ఉన్నాయి. రమణ మహర్షి గారు కేవలం కేవలం ఒక ఒక ధ్యానంలో మాత్రమే ఉండేవాడు. ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి దైవుడు వెంకటేశ్వర స్వామి. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి గొప్ప మహానుభావుడు రమణ మహర్షి స్వామి. అరుణాచలంలో అందరూ కూడా ఇతన్ని ఏమని పిలుస్తారంటే అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అంటారు. అసలు రమణ మహర్షి గారు యొక్క తల్లి కళ్ళు కనపడినటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ తన తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక కూడా తన తల్లి తన కుమారుడు ఎక్కడున్నాడో తెలుసుకుని తన కుటుంబాన్ని వదిలేసి తన రెండవ కుమారుని దగ్గర రమణ మహర్షి గారి దగ్గర ఉంది. రమణ మహర్షి గారు కొండల్లో అరుణాచలానికి రావడానికంటే ముందుగా కొండల్లో ధ్యానానికి ఎక్కువగా వెళ్ళేవాడు. ఆ కొండ ప్రాంతంలో ధ్యానం చేస్తూ ఉండగా ప్రత్యక్షంగా శివుడే తన ఎదుటుగా ప్రత్యక్షమైనట్టు ఎన్నో చరిత్రలు చెబుతూ ఉన్నాయి. రమణ మహర్షి గారు శివుడికి ప్రీతిపాత్రుడు.
ఇప్పుడు మనం రమణ మహర్షి గారు యొక్క సమాధిలోకి వెళ్తున్నాము. అక్కడ అంతా కూడా సైలెంట్గా అందరూ యోగా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా ధ్యానంలోనే ఉంటారు. తన శరీరంలో గత జీవితంలో ఏ తప్పైతే చేశామో అటువంటి తప్పులన్నీ క్షమాపణ అడగడానికి అలా యోగాలో చూస్తూ ఉంటాము. ఎదురుగా ఉన్నటువంటి ఆ పిల్లర్స్ మధ్యలోనే రమణ మహర్షి స్వామి వారికి అక్కడ బూడ్చారు.
అదర్ కంట్రీస్ వాళ్ళు చాలామంది కూడా రమణ మహర్షి ఆశ్రమానికి వచ్చి ధ్యానంలో ఉంటారు. అసలు ఇంత చిన్న వయసులో కూడా వచ్చి ధ్యానంలో ఉన్నటువంటి నేను ఎక్కడ కూడా చూడలేదు. ప్రస్తుతం నేను వెళ్తూ ఉన్నాను కదా, రమణ మహర్షి గారి యొక్క సమాధి చుట్టూ నేను తిరుగుతూ ఉన్నాను. ప్రస్తుతం మీరు చూపిస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా రమణ మహర్షి గారు యొక్క సమాధి ప్రాంతము. ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా తప్పుంటే క్షమించమని కోరుకుంటున్నాను.
రమణ మహర్షి స్వామి సమాధి పైన ఒక బంగారు పూతతో తయారు చేసినటువంటి రమణ మహర్షి విగ్రహం ఉంది. ఆయన దర్శనం చేసుకుంటే చాలు.
రమణ మహర్షి గారు ఒకానొక సందర్భంలో తనకి నీళ్లు తాగడానికి కూడా ఎవరు ఇవ్వకపోతే ఇప్పుడున్నటువంటి ఆశ్రమం పక్కనే ఒక బావి ఉంటుంది. ఆ బావిలో తను రాత్రికి రాత్రిగా తోవడం స్టార్ట్ చేశాడు. అందులో నీరు వచ్చాయి. ఆ నీరు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా రమణ శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అని అందరూ అన్నారు. ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా,
రమణ మహర్షి ఈ సోఫాలోనే కూర్చొని అందరికీ కూడా సందేశాలు ఇచ్చేవాడు.
అందరూ కూర్చున్నటువంటి ప్రాంతాన్ని రమణ మహర్షి గారి యొక్క సమాధి చుట్టూ ఉన్నటువంటి వారు.
ఒకానొక సమయంలో రమణ మహర్షి గారు ధ్యానంలోకి వెళ్ళిపోయారనుకోండి, ఆ కాళ్ళ కింద పురుగులు సైతం వచ్చాయంట. అంత గొప్ప ధ్యానం చేసినటువంటి మహా మహా గొప్ప దేవుడితో సమానమైనటువంటి అరుణాచలేశ్వర శివ అనేటువంటి పేరు కలిగినటువంటి రమణ మహర్షి ఆశ్రమంలో మీకు చూపిస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచు నేను మీ Kurnool Raghu Singer. Bye bye.